Hello friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. ఉద్యోగ పెన్షనర్లకు గుడ్ న్యూస్ చెప్పిన సుప్రీంకోర్టు, వీటికి సంబంధించిన కీలకమైన శుభవార్త అయితే మీకైతే తీసుకురావడం జరిగింది. ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెన్షన్లకు సంబంధించి చాలా వరకు ఉద్యోగ సంఘాలు అయితే వారి వారి యొక్క కనీస పెన్షన్కు సంబంధించి, అదేవిధంగా వారి యొక్క శాలరీస్ పరంగా కానీ, అదేవిధంగా పెన్షన్ పరంగా కానీ చాలా వరకు ఉద్యోగ సంఘాల అసంతృప్తి అయితే నెలకొంది. వీటికి సంబంధించి కూడా పూర్తి సమాచారం మీకు అయితే తీసుకురావడం అయితే జరిగింది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. వీటికి సంబంధించిన ఇంకా వివరాలకు ఒకసారి వెళ్ళిపోయినట్టయితే ఉద్యోగ పెన్షన్లకు గుడ్ న్యూస్ చెప్పిన సుప్రీంకోర్టు. ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే కనీస పెన్షన్కు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అనేక చాలా వరకు ఉద్యోగ సంఘాలు అదేవిధంగా పెన్షనర్లు అయితే వినతి పత్రాలను అందజేయడం జరిగింది. కనీస పెన్షన్ అనేది 1000 రూపాయల నుండి దాదాపు 2500 రూపాయలకు పెంచే ఆలోచన చేయాలని కూడా రాష్ట్ర ప్రభుత్వాలకు వినతి పత్రాలు అందజేసిన తరుణంలో సుప్రీంకోర్టుకి అయితే వారి యొక్క కొన్ని అఫిడవిట్ అదేవిధంగా వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే సుప్రీంకోర్టు అయితే పిటిషన్ అయితే దాఖలు చేయడం జరిగింది. వాటికి సంబంధించిన జడ్జి అయితే దీనికి సంబంధించి మాట్లాడుతూ ఉద్యోగ పెన్షన్లు ఎవరైతే ఉన్నారో వారి కనీస పెన్షన్ అనేది పెంచి వారి యొక్క పెండింగ్ బకాయిలు ఏవైతే ఉన్నాయో పెండింగ్ బిల్స్ కూడా రిలీజ్ చేయాలని కూడా పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే మనకు ప్రధాని నరేంద్ర మోదీ గారు ఉద్యోగులకు కూడా కనీస పెన్షన్ పెంచాలని పేర్కొనడం జరిగింది. ఈ సంవత్సరం డిసెంబర్ 25, 2025 నాటికి ఎయిత్ పే కమిషన్ అనేది ముగుస్తున్న తరుణంలో, సెవెంత్ పే కమిషన్ అనేది మనకు ఎండ్ అవుతున్న తరుణంలో మనకు జనవరి 1, 2026 నాటికి మనకి ఎయిత్ పే కమిషన్ అనేది అందుబాటులోకి రావడం జరుగుతుంది. ఎయిత్ పే కమిషన్ ద్వారా వీటికి కనీస పెన్షన్ అనేది భారీ సంఖ్యలో పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని సుప్రీంకోర్టు అయితే తెలియజేయడం జరిగింది. వీటితో పాటు చాలా వరకు వారి యొక్క జీతాలు కూడా పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్న సమాచారం. ఇటువంటి తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అదేవిధంగా లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి.